Welcome to B R K Women. నేను మిస్ వియావర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor, motivational speaker P V Rajini Rama గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మనల్ని ప్రేమించే వాళ్ళు మనల్ని దూరం పెడితే ఆ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి?
ఎస్, అందులోనే ఆన్సర్ ఉంది. మనల్ని ప్రేమించే వాళ్ళు మనల్ని ఎప్పుడు దూరం పెట్టరు. Topic close. <chuckles> అయితే దీనికి మనం ఇంకోలా చెప్పుకోవచ్చు. మనం ఎంతో ఇష్టపడిన వాళ్ళు వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడుతుంటే అని మనం అనుకుంటాం, వాళ్ళు ఇష్టపడుతున్నారు మనల్ని కూడా అని. కానీ రాంగ్ అది. ఎందుకు వాళ్ళు దూరం పెట్టినప్పుడు మన వాళ్ళు ఎలా అవుతారు?
హ్మ్.
Yes or no? మనం ఇష్టపడుతున్నాం, వాళ్ళు మనల్ని ఇష్టపడట్లేదు. మేబీ అట్రాక్ట్ అయి ఉంటారు, కొద్ది రోజులు జర్నీ చేసి ఉంటారు, ఏదో ఒక లక్షణం ఏదన్నా నచ్చుతుంది మనలో, కొద్ది రోజులు జర్నీ చేస్తారు, తర్వాత వాళ్ళకి ఇంకొకటి ఏదో నచ్చుతుంది, అటు వెళ్ళిపోతారు. అది వాళ్ళు మనల్ని ఇష్టపడటం ఎలా అవుతుంది అంటే, మనం ఉండలేకపోతున్నాము వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు అంటే మనం ఇష్టపడుతున్నాం వాళ్ళని. మిస్టేక్ మనది, వాళ్ళది కాదు. సో అలా మనల్ని ఇష్టపడితే వెళ్ళరు. వెళ్ళిపోయారు అంటే మనల్ని ఇష్టపడటం లేదు, మనమే మనసు పారేసుకున్నాము. అప్పుడు మనం ఏం చేయాలి అనేది మాత్రం తెలుసుకోవాలి. ఇక్కడ నీకు క్లియర్గా అర్థమైపోతుంది కదా, మనల్ని ఇష్టపడటం లేదు, వెళ్ళిపోయారు అన్నప్పుడు ఇష్టపడని వాళ్ళ కోసం మనం ఎందుకు బాధపడాలి అనేది ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం. ఇది తెలుసుకోవాలి. అంతేగాని ఆ చీకట్లో ఆ మబ్బులో ఉండిపోయి నన్ను ద్రోహం చేసింది, మోసం చేసింది అంటే ఒక ఏదైనా ఒక రిలేషన్షిప్లో ఈ మోసం చేయటం అనేది నవడేస్ కామన్ అయిపోయింది. అంటే మోసం అని మనం పేరు పెట్టుకుంటున్నాం, కానీ వాళ్ళకి ఆ టైంలో వాళ్ళ మెంటల్ కండిషన్ని బట్టి, వాళ్ళ ఇష్టాయిష్టాలని బట్టి వాళ్ళు ఇంకొకళ్ళని ఇష్టపడకూడదు అనేది ఎక్కడ లేదే. నా ఇష్టం, నాకు ఈరోజు ఈ స్వీట్ ఇష్టమైంది తిన్నాను, కొద్ది రోజుల నుంచి నాకు ఒక కొన్ని మంత్స్ కొన్ని ఇయర్స్ నుంచి నాకు ఆ స్వీట్ తినబుద్ధి కావట్లేదు, వేరే స్వీట్ నచ్చింది, అది నాకు అది నాకు లోపల ఆ ఇష్టం అట్లా తయారైంది, నా టేస్ట్ మారిపోయింది. అలాగే ఒక వ్యక్తి పట్ల కూడా ఇన్ని రోజులు నీతో జర్నీ చేశాను, నువ్వు అంటే నీ నీ స్నేహపూర్వకమైన మాటలు నచ్చి నీతో ఉన్నానో, లేకపోతే నీ మంచి మనసు నచ్చి ఉన్నానో ఉన్నాను, కానీ నిన్ను డీప్గా లవ్ చేస్తున్నాను, నీతోనే నా చావు బతుకని నేను నీతో ఎప్పుడు చెప్పలేదే. అలా చెప్తే కనుక తను వెళ్ళదు, అమ్మాయినా అబ్బాయినా వెళ్ళరు. వెళ్ళారు అంటే అలా చెప్పి ఉండరు.
చెప్పి కూడా వెళ్తారు కదా.
చెప్పి వెళ్తారంటే ఓకే. నాకు ఇప్పుడు అగ్రిమెంట్స్ ఎలా ఉంటున్నాయి, డేటింగ్స్, లివ్ ఇన్ రిలేషన్షిప్ అని పేర్లు పెట్టుకుంటున్నప్పుడు అది కొంతవరకే. నీతో నేను లాస్ట్ వరకు జర్నీ చేస్తాను ఎక్కడన్నా చెప్పుకుంటున్నారా? అది వెళ్ళిపోతే అండర్స్టూడ్, ముందు స్టార్టింగ్లోనే అండర్స్టూడ్ అది, లేదా చెప్పుకుంటారు. అయినప్పుడు అలా వెళ్ళిపోయినప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. లేదు చెప్పకుండానే వెళ్ళిపోతే కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను అలాంటి మాటలు ఎప్పుడైనా చెప్పుందా?
చెప్తే కూడా ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం నా నా మైండ్ మారిపోయింది. నా ఆలోచనలు మారిపోయినాయి. అప్పుడు నాకు ఇరవై ఏళ్ళు, ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు. ఐదు సంవత్సరాలు నేను లైఫ్‌లో ము నా జర్నీ చేస్తూ వచ్చినప్పుడు నా మైండు, నా ఆలోచనలు, నా ఒపీనియన్స్ అన్నీ మారడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. నేను నీతోనే ఉండాలనేమి లేదు. అది మోసం చేసింది, లేకపోతే మా ఇంకొకటి అనేది అనుకోకూడదు ఆ విషయాన్ని. తను తనిష్టం వెళ్ళిపోయింది. నువ్వు నీ నువ్వు ఆలోచించుకోవాలి. అది నువ్వు గనక మనసు పారేసుకొని నువ్వే ఆహ్, ఆమెతో ఉండాలని నువ్వు అనుకున్నట్టయితే, లేకపోతే అబ్బాయితో అనుకుంటే అది నీ తప్పు. నువ్వు తెలుసుకోవాల్సింది. తను కూడా కమిట్ అయ్యాడా? అయ్యిందా? అప్పుడు ఇద్దరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే మీరు కరెక్ట్ జర్నీ స్టార్ట్ చేయాల్సింది. నువ్వొక్కడివే, నువ్వొక్కదానివే మనసు పారేసుకుని అవతల వాళ్ళని చీట్ చేసిందని అనటానికి లేదు. సరే అయిపోయాయి.
బ్లాక్‌మెయిల్స్ కూడా ఎక్కువైపోయినాయి కదా!
ఆ సిట్యుయేషన్‌లో ఎలా ఉండాలి అనంటే ఫస్ట్ ఈ ఈ ఒపీనియన్‌కి రావాలి. ఈ డెసిషన్ తీసుకోవాలి.
హ్మ్.
తీసుకున్న తర్వాత తను డైవర్ట్ అవ్వాలి. అందులో నుంచి డైవర్ట్ అవ్వాలి. ఆ లొకేషన్ మారిపోవడము, తను ఒక లైఫ్ స్టైల్ మార్చుకోవడము, ఆహ్, మ ప్లేస్ మారడము, తను ఏదైనా ఒక యావగేషన్ పెట్టుకోవడము, ఒక గోల్ పెట్టుకోవడము. ఆ గోల్ అనేది ఏంటంటే షార్ట్ షార్ట్ గోల్స్ పెట్టుకోవచ్చు. టూ డేస్ గోల్ కావచ్చు, వన్ వీక్ గోల్ కావచ్చు, వన్ మంత్ గోల్ కావచ్చు, త్రీ మంత్స్ కావచ్చు, ఏదైనా సరే. లేదా ఒక వన్ ఇయర్ గోల్. అంటే షార్ట్ షార్ట్ గోల్స్ పెట్టుకుంటే ఏంటంటే ఇమీడియట్‌గా మైండ్ అనేది డైవర్ట్ అవుతూ నీకు సొల్యూషన్ ఈజీగా దొరుకుతుంది. అంటే అందులో నుంచి ఫ్రీగా నువ్వు ఉండగలుగుతావు. బయట తొందరగా పడగలుగుతావు. షార్ట్ గోల్స్ పెట్టుకుంటే. ఒక వ త్రీ డేస్ గోల్ పెట్టుకుంటే ఈ త్రీ డేస్ నువ్వు అందులోనే ఉంటావు. త్రీ డేస్‌లో నీ మైండ్‌లో చాలా చేంజ్ వస్తుంది. త్రీ డేస్ నువ్వు ఆహ్, డెడ్‌లైన్ పెట్టుకుని ఆ గోల్ రీచ్ అవ్వాలని నువ్వు అనుకున్నప్పుడు నువ్వు అందులో నిమగ్నమై అది చేయటంలోనే ఉంటావు. త్రీ డేసే కదా నీకు టైము. అంటే మళ్ళీ నేను పెట్టుకున్న గోలే కదా ఇంకో డే ఎక్స్‌టెండ్ చేద్దాం అనుకుంటే నీ కర్మ. త్రీ డేస్ టైం పెట్టుకోవాలి. ఇంత టైంకి అన్నప్పుడు నువ్వు అది అది రీచ్ అవ్వాలి.
ఏ సిట్యుయేషన్ అయినా ఫేస్ చేయాలంటే సెల్ఫ్ మోటివేషన్ ఇంపార్టెంట్.
ఖచ్చితంగా కావాలి. ఆటో సజెషన్స్ కూడా తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ముఖ్యంగా సెల్ఫ్ మోటివేషన్ కంటే ఆటో సజెషన్స్ అనేవి చాలా ఈజీగా చేసుకోగలుగుతారు.
హ్మ్.
ఇది తొందరగా వర్కౌట్ కూడా అవుతుంది. మనల్ని మనల్ని నిద్ర లేపుకోవటం అన్నమాట. ఇప్పుడు మనం రేపొద్దున జ ట్రైన్‌కెళ్ళాలి, ఫ్లైట్‌కెళ్ళాలి. నైట్ అంతా అనుకోమా, అరే ఎర్లీగా లెగవాలి, త్రీ ఓ క్లాక్ లేవాలి, ఆహ్, టూ అవర్స్ బిఫోర్ మనం ఎయిర్‌పోర్ట్‌లో ఉండాలి అని అనుకుని ఎట్లా చెప్పుకుంటాం?
హ్మ్.
చెప్పుకోమా?
మనల్ని మనల్ని మన బ్రెయిన్‌ని ట్రైన్ చేసుకుంటాం.
ట్రైన్ చేసుకోవాలి. ఆటో సజెషన్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఇచ్చుకుంటే మనం దాని ప్రకారం ఆహ్, నడవగలుగుతాము. ఇప్పుడు ఇది కూడా ఇంతే. మనం షార్ట్ గోల్స్ పెట్టుకున్నట్టయితే అందులో నుంచి త్వరగా బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత ఇంకో గోల్ పెట్టుకోవాలి. తర్వాత ఇంకో గోల్ పెట్టుకోవాలి. కొంచెం టైం పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఒక వన్ వీక్ తర్వాత ఫిఫ్టీన్ డేస్, తర్వాత వన్ మంత్, తర్వాత త్రీ మంత్స్ అలా నీకు ఒక లార్జ్ గోల్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఆహ్, లాంగ్ పీరియడ్ కూడా నువ్వు పెట్టుకోవచ్చు. అలా అందులోంచి ఈజీగా బయటకు వచ్చేసేయచ్చు. అంటే నీకు ద- దానికంటే నా లైఫ్ ఇంపార్టెంటు, నా అచీవ్మెంట్ ఇంపార్టెంట్, నా కెరీర్ ఇంపార్టెంట్ అని అనుకోగలగాలి. అన్నిటికంటే ముఖ్యం ఇంకొకటి, నా వాళ్ళు ఏరి, తను తను ఎక్కడి నుంచి వచ్చింది, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చాడు, నా వాళ్ళు ఏరి, నా పేరెంట్స్, నా సిబ్లింగ్స్, నా ఊరు ఏది, అది గుర్తు తెచ్చుకుని ఈ షార్ట్ గోల్స్ పెట్టుకొని నువ్వు నడిచినట్టయితే అందులో నుంచి ఈజీగా బయటపడొచ్చు.
కానీ ఓవర్ థింక్ చేస్తూ కూర్చుంటారు కదా మేడం. కొంతమంది మీరు చెప్పినట్టు చేస్తారు.
చేసేదే అది. హ్మ్.
సెల్ఫ్ మోటివ్ చేసుకొని, ఆటో సజెషన్స్ ఇచ్చుకొని మంచిగా ప్లాన్ చేసుకుంటారు లైఫ్‌ని. ఆఫ్టర్ బ్రేకప్స్ కావచ్చు, లేకపోతే అనుకుని విడిపోయినా కూడా కొంతమందికి బాధ అనేది, పెయిన్ అనేది అలా ఉండిపోతుంది.
హ్మ్.
కొంతమంది ఏంటంటే చాలా ఈజీగా మూవ్ ఆన్ అయిపోతారు.
హ్మ్.
కొంతమంది ఓవర్ థింక్ చేసుకుంటూ, బాధపడుతూ, ఎవరితో మాట్లాడకుండా ఒక రూమ్‌లో కూర్చొని ఉండిపోతారు.
హ్మ్. డిప్రెషన్.
డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు చెప్పే సజెషన్స్ ఏంటి?
ఇదే నేను చెప్పిద్ది. షార్ట్ గోల్స్ పెట్టుకోవాలి. తన వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు తన వయసును బట్టి ఇన్ని సంవత్సరాలు న- తన తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళతోటి ఉంటుంది. వాళ్ళ జర్నీ గానీ, వాళ్ళ విషయాలు గానీ, వాళ్ళ వ్యవహారాలు గానీ ఏదైనా తన సొంత ఫ్యామిలీతో ఉంటుంది. నిన్న కాక మొన్న పరిచయమైన ఎవరో టక్కన వదిలేసి వెళ్ళిపోతే, ఇంకా వీళ్ళని మర్చిపోయి వాళ్ళే జీవితం, వాళ్ళే ప్రపంచంలాగా చీకట్లోకి వెళ్ళిపోయి ఆహ్, చాలా దూరం వెళ్ళిపోతున్నారు. సూసైడ్‌లు చేసుకోవడము, లేకపోతే వాళ్ళని ఏదైనా చేయడము లాంటి ఒక మెంటాలిటీని అలవాటు చేసుకుంటున్నారు. అది చాలా తప్పు.
హ్మ్.
ఎవరు ముందొచ్చారు? ఏది ఇంపార్టెంటు? మనకి ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా మనని ఎవరు మనకి సపోర్ట్ చేస్తున్నారు?
పేరెంట్స్.
పేరెంట్సే కదా! ఆ ఆ అమ్మాయి గాని, ఆ అబ్బాయి గాని అలాంటివేమీ చేయలేరు.
<clears throat>
చెయ్యగలిగిన వాళ్ళైతే అలా వదిలి వెళ్ళరు కదా! మనల్ని ఇష్టపడేవాళ్ళు, మనమంటే ప్రాణం ఇచ్చేవాళ్ళైతే అసలు వదిలే వెళ్ళరు. ఇదే అంతే. ఇంతకంటే దీంట్లో వేరే ఇంకేమీ లేదు. ఫిలాసఫీ గాని, ఇంకోటి గాని, ఇంకోటి గాని ఏమీ లేదు. మన వాళ్ళైతే అసలు ఎందుకెళ్తారు? వెళ్ళిన వాళ్ళు మన వాళ్ళెలా అవుతారు? అని వెంటనే గనక హ్మ్, గుర్తుపట్టినట్టయితే స రెండు నిమిషాల్లో తన లైఫ్ ఏంటో తను నిర్ణయించుకోగలుగుతారు. ఆ విజ్ఞత కలిగి ఉండాలి. అంతేగాని నువ్వు మనసు పారేసుకుంటే అది వాళ్ళ తప్పు కాదే. నిన్నెవరు పారేసుకోమన్నారు? అసలు కంప్లీట్‌గా అవతల వ్యక్తి గురించి తెలుసుకోకుండా నిన్ను మనసు పారేసుకోమని ఎవరు చెప్పారు? నీ జీవితాన్ని అంకితం చేయమని ఎవరు చెప్పారు? నీ పేరెంట్స్‌కి, నీ తోడబుట్టిన వాళ్ళకి ఎప్పుడైనా ఏమన్నా చేశావా? ఏమన్నా ఇచ్చావా? ఏమన్నా చెప్పావా? అవన్నీ ఇక్కడ చెయ్యి. నీకెన్నో జన్మలకి రుణపడి ఉంటారు వీళ్ళందరూ. వాళ్ళేముంది నీ దగ్గర ఉంటే ఉంటారు, లేకపోతే వెళ్ళిపోయే రకాలు. వాళ్ళు నీ వాళ్ళు ఎలా అవుతారు? అవ్వనే అవ్వరు. ఇది ప్రతి ఒక్క అమ్మాయి, అబ్బాయి తెలుసుకోవాలి.
చాలా బాగా చెప్పారు రజనీ గారు.
Thank you.
చూసారు కదండీ! రజనీ గారు ఎంత చక్కగా చెప్పారో. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళెప్పుడూ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోరు. వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ప్రేమించడం లేదనే అర్థం. దాన్ని పట్టుకొని మీరు డిప్రెషన్‌లోకి వెళ్ళి మీ పేరెంట్స్‌కి దూరంగా ఉండి లేనిపోని పిచ్చి డిసిషన్స్ తీసుకోకండి. మీ లైఫ్‌ని ఎండ్ చేసుకోకండి. మీ లైఫ్‌ని న్యూగా స్టార్ట్ చేయండి. ఒక సిట్యుయేషన్ అనేది ముగిసిపోయింది అని అనుకోవాలంతే. లైఫ్ అనేది ఒక జర్నీ. ప్రతీదీ ఒక వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ప్రతిదాన్ని పట్టుకుని బాధపడకుండా గో విత్ the flow అన్నట్టు ఉండండి. హ్యాపీగా ఉంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా BRK women ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.